ఈరోజు సింపుల్గా మనం మేడి మేకర్లతో ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది. మసాలా మసాలాలు కూడా వేసి చాలా సింపుల్గా చెప్తాను నేను. ఇక్కడైతే ఫస్ట్ అయితే మేడి మెక్కర్లు తీసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని మేడి మెక్కర్లు తీసుకొని ఇక్కడ వేడి ఇక్కడ నేను వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళలో అయితే వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు నానబెట్టుకొని చూడండి ఇక్కడ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు నానబెట్టుకుంటే అయిపోతుంది. మొత్తం తీసి ఒక చల్లనీళ్ళు కొద్దిగా చల్లనీళ్ళు వేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం పిండుకోవాలండి. వాటర్ అనేది పిండుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మిక్సర్ జార్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే వెల్లుల్లి, తర్వాత జీలకర్ర, తర్వాత ఇక్కడ పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు తగినంత. తర్వాత ఇక్కడ మిరియాలండి, మిరియాలు, తర్వాత దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, ఇలాచి, లవంగా వేసుకొని కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకుని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ నేను ఫ్రై ఆల్రెడీ నానబెట్టుకొని తీసి పెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా తగినంత ఆయిల్ అయితే వేసి ఒక నేను మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తర్వాత ఇక్కడ టమాటా అంటే ఒక టమాటా మాత్రం వేసుకున్నాను. టమాటా కూడా మగ్గిన తర్వాత పసుపు, కొద్దిగా అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేసుకోవట్లేదు. అక్కడ నేను పేస్ట్లో కొబ్బరి పేస్ట్లో వేసాను కాబట్టి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను సోయా సోయా చంక్స్ అయితే ఫ్రై చేసుకున్న సోయా చంక్స్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొద్దిగా రుచికి సరిపడినంత కారం అయితే వేసుకొని నేను రెండు స్పూన్ల వరకు అయితే స్పూన్ సగం అండి వేసుకున్నాను. కారం అయితే వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మిక్స్ అయితే పట్టుకున్నాను కదా, కొబ్బరి పేస్ట్ అయితే వేసి ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. తర్వాత ఇక్కడ కుక్ అయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుందండి.